Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా నేరేడుచర్ల మండల కేంద్రంలో కన్నుల పండుగగా కోదండ రామాలయ ధ్వజస్తంభన ప్రతిష్టాపన మహోత్సవం. దివ్య మంగళ రూపాలను దర్శించి పులకించిన భక్తులు, వేలాదిగా హాజరైన భక్తజనం. నేరేడుచర్ల పట్టణంలో నూతనంగా నిర్మించిన కోదండ రామాలయం దేవతామూర్తుల విగ్రహాలు ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవాలు ఆదివారం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగాయి. దేవతామూర్తులు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనంతరం దివ్య మంగళ రూపాలలో దర్శనమిచ్చిన కోదండ రాముడు, సీత సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి వారులను దర్శించుకుని భక్తులు తన్మయత్వం పొందారు. వేద పండితులు ఉప్పల ఫణీంద్ర శర్మ, నెమ్మని వెంకట రమణమూర్తిల నేతృత్వంలో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, పుణ్యహవచనం, గర్తన్యాసం అనంతరం నిర్ణయించిన ముహూర్తానికి పది గంటల యాభై రెండు నిమిషాలకి యంత్రస్థాపన, విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. తదనంతరం భారీ క్రేన్ల సహాయంతో రాత్రి శిల ధ్వజ స్తంభాన్ని నిలబెట్టారు. హాజరైన భక్తులందరూ రాగి, ముత్యం, పగడం, నవధాన్యాలు తదితర పూజ ద్రవ్యాలు ధ్వజస్తంభం నెలకొల్పిన స్థలాలు వేసి కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. అష్టబలి, కుంభబలి అనంతరం స్వామివార్ల ఉత్సవ విగ్రహాలకు శాంతి కళ్యాణం జరిపించారు. పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, బంధుమిత్రులు పెద్ద ఎత్తున హాజరు కాగా దాతల సహకారంతో సుమారుగా పదిహేను వేల మందికి మహా అన్నదానం చేశారు.